వరంగల్ హన్మకొండ దిక్కు టాటూ దొంగల గ్యాంగు తిరుగుతున్నదని మనమే వార్తలు లేచినాం కదా. పోలీసోళ్ళు కూడా వాళ్ళ జాడ దేవులాడుతున్నారు కానీ ఏడ దొరుకుతలేరు ఇంకా. ఇక ఈ గ్యాప్లా ఇంకో ఇండ్ల పడి దొంగలు దోయకుండా జనాలను పైలం చేస్తున్నారు పోలీసోళ్ళు. గల్లీల పొంటి పోయి యూత్ పిల్లగాళ్లకు గుత్పలు చేతికిచ్చి గల్లీల గస్తీ తిరుగుమని చెప్తున్నారు. ఇక పోలీసోళ్ళు కూడా నిద్రొస్తుంటే ఆపుకొని మరి గల్లీలన్నీ జల్లెడబడుతున్నారు. అర్ధరాత్రి ఆటోలల్లో ఆడిడ అనుమానంగా ఎవరైనా కనిపిస్తే ఆధార్ కార్డులు బయటకు తీ, ఓటర్ కార్డు ఏది, ఎవరింటికి వచ్చినావు, ఏం పనికి పోతున్నావు అని అన్ని వివరాలు అరుచుకొని అనుమానం తీర్చుకున్నాకనే పంపుతున్నారు ఆడికెళ్ళి.
బుడ్డపల్లి.
ఎవరి దగ్గర పని చేస్తావు?
నేను ఎవరి దగ్గర పని చేయను.
వరంగల్ సిపి సారు పబ్లిక్ను పైలం చేసుట్ల పబ్లిక్ను కూడా భాగం చేయాలని అర్ధరాత్రి అయినా సరే పండుకోవేందిరా, గోర్కోల లెక్క తిరగబడితివి అని ఇంట్లో తిట్లు తినే పిల్లగాళ్లతోటి కాలనీల పొంటి పోయి సేఫ్టీ టీమ్స్ అని పెట్టించిండు. వీళ్ళంతా బ్యాచులు బ్యాచులుగా విడిపోయి టార్చ్ లైట్లు గుత్పలు పట్టుకొని బండ్ల మీద అటు ఇటు షికారు చేస్తున్నారు కాలనీల పొంటి.